ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామలో శుభములు మరియు అందరికీ వందనాలండి. పరమగీతము నాలుగవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీత గ్రంథం నాలుగవ అధ్యాయం పదకొండవ వచనాన్ని చదువుతాను. ప్రాణేశ్వరి, నీ పెదవులు తేనీయలొలుకుచున్నట్టున్నవి, నీ జిహ్వ క్రింద మధుర క్షీరములు కలవు, నీ వస్త్రముల సువాసన లెబానోను సువాసన వలె ఉన్నది. మళ్ళీ చదువుతానండి. ప్రాణేశ్వరి, నీ పెదవులు తేనీయలొలుకుచున్నట్టున్నవి, నీ జిహ్వ క్రింద మధుర క్షీరములు కలవు, నీ వస్త్రముల సువాసన లెబానోను సువాసన వలె ఉన్నది. ఈ వాక్యంలో ఉన్నట్లుగా సొలొమోను షూలమ్మితిని చూచి ఆనందిస్తూ ఉన్నాడు. సంఘ విషయంలో చూస్తే ప్రభువు తన సంఘాన్ని చూచి ఆనందిస్తున్నాడు అని మనం చెప్పాలి. పునరుత్థానుడైనటువంటి యేసయ్య తన ప్రజలను చూచి సంతోషిస్తూ వారిని ప్రాణేశ్వరి అని పిలుస్తూ ఉన్నాడు. ఆయన ప్రాణంతో సమానంగా మనలను ప్రేమిస్తున్నాడు. భవిష్యత్తులో ప్రభు తన సంఘాన్ని కట్టబోతా ఉన్నాడు. అట్టి సంఘానికి ప్రారంభ కట్టడముగా ఉన్నటువంటి తన శిష్యులను చూచి ప్రభు సంతోషిస్తూ ఉన్నాడు. మనం చెప్పుకున్నాం కదా, ఈ వచనాలు నాలుగవ అధ్యాయం ఏడవ వచనం నుంచి పద్నాలుగవ వచనం వరకు క్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానము, పునరుత్థానం తర్వాత నలభై దినాలు శిష్యులతో గడుపుటకు ఆ సందర్భాలని సూచిస్తూ ఉన్నాయి ఈ వచనాలని మనం ఎప్పుడో ముందుగా ధ్యానం చేసుకున్నాం.
ఇక్కడ ఈ వచనంలో తేనె, మధుర క్షీరములు, సువాసన మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇవి మనకు సంతోషాన్ని కలిగించేటువంటి వస్తువులు. అంత సంతోషం ఆయన శిష్యుల ద్వారా ప్రభు పొందాడు. అంత మాత్రమే కాక శిష్యులు భయపడి అనుమానించినప్పుడు వారు భయపడరాదని వ్యక్తిగతంగా ఆయన మరణాన్ని జయించిన విషయం వారికి బోధిస్తూ ఉన్నాడు. మరణాన్ని జయించిన విషయం ఆయన వారికి బోధిస్తూ ఉన్నాడు. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయాన్ని మనం గమనిస్తే ప్రభువు తన శిష్యులకు రుజువులతో ఆయన పునరుత్థానాన్ని ధృవీకరించారు. రుజువులతో తన పునరుత్థా ఆయన పునరుత్థానాన్ని ధృవీకరించారు. ప్రభు పునరుత్థానుడైన తర్వాత తన శిష్యులతో చేసిన సంభాషణ ఈ వచనంలో కొనసాగుతూ ఉంది. ప్రభు యొక్క పునరుత్థాన శక్తిని రుచించిన వీరి పెదవులు తేనె వంటి దేవుని వాక్యాన్ని లోకానికి అందజేయాలి. వారి జిహ్వ క్రింద మధుర క్షీరములు ఉండాలి. యాక్చువల్గా పాలు తేనెలను మధుర క్షీరములు అంటారు. ఈ పాలు తేనె దేవుని వాక్యానికి సాదృశ్యంగా ఉన్నాయి. దేవుని ప్రజలు మధుర క్షీరములైన దేవుని వాక్య సత్యాన్ని లోకానికి అందించాలి. వారి వస్త్రములు సువాసన గలవై ఉండాలి. సువాసన అంటే శ్రేష్టమైన ప్రవర్తన. ఇటువంటి ప్రవర్తన గలవారై అపొస్తలులేమి, ఆయన శిష్యులేమి, ఈనాడు మనమేమి లోకానికి ప్రభువును చాటేవారుగా ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. జిహ్వ క్రింద మధుర క్షీరములుండి తేనెయలొలికే నోరు ఎట్టిదో కొన్ని వాక్యాల ద్వారా మనం తెలుసుకుందాం. ముప్పై ఏడవ కీర్తన ముప్పై వచనం, నీతిమంతుల నోరు జ్ఞానమును గూర్చి వచించును, వారి నాలుక న్యాయమును ప్రకటించును. నీతిమంతుల నోరు దేవుని జ్ఞానమును గూర్చి వచించును, పలుకును, తెలుపును.
ప్రభువులో దొరికే రక్షణను గూర్చి నీతిమంతుని నోరు వివరిస్తుంది. అందువల్ల నీతిమంతుని నోరు శ్రేష్టమైనది. సామెతల గ్రంథం పదవ అధ్యాయం సామెతల గ్రంథం పదవ అధ్యాయం పదకొండవ వచనం. నీతిమంతుని నోరు జీవపు ఓట, భక్తిహీనుల నోరు బలత్కారము మరుగుపరచు. నీతిమంతుని నోరు జీవపు ఓట. ప్రభు యొక్క శిష్యులు నిత్య జీవాన్ని గూర్చి లోకానికి తెలియజేసేవారుగా ఉండాలి. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచితే నిత్య జీవం కలుగుతుంది అని దేవుని ప్రజలు లోకానికి తెలియజేయాలి. మన నోటిలో ఉండేటువంటి మధుర క్షీరములు ఇవే. మలాకీ గ్రంథం రెండవ అధ్యాయం ఆరో వచనం. సత్యము గల ధర్మశాస్త్రము బోధించుచు దుర్బోధనేమాత్రము చేయక సమాధానమును బట్టి యథార్థతను బట్టి నన్ను అనుసరించి నడుచుకుని వారే దోషము నుండి అనేకులను త్రిప్పిరి. ప్రభు శిష్యులు సత్యము గల ధర్మశాస్త్రమును బోధించాలి. దుర్బోధను ఏమాత్రం చేయకూడదు. సమాధానమును బట్టి యథార్థతను బట్టి ప్రభువును అనుసరించి నడుచుకుని వారే ఉండాలి. సత్యవర్తనులై బోధించుట దేవుని ప్రజలకు క్షేమకరమైనటువంటి విషయం. యథార్థమైన ప్రవర్తన కలిగి ప్రభు సత్యాన్ని బోధించే నోటిలో మధుర క్షీరాలుంటాయి. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం పదవ వచనం. అందుకు యేసు, నేను దేవుని వరమును, నాకు దాహమున కిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడో అది నీవు ఎరిగి ఉంటే నీవే ఆయన్ని అడుగుతావు, ఆయన నీకు జీవజలమిచ్చును అని ఆమెతో చెప్పాడు. ఇక్కడ జీవజలమును అడిగే నోరు చూస్తున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. ఆయనను జీవజలం అడగాలి. జీవజలము అనగా నిత్య జీవం.
ప్రభువును జీవజలం అడిగితే జీవజల నదులు వారి కడుపులో నుండి ప్రవహిస్తాయి. కాబట్టి ప్రభువును అడిగే నోరు కలిగి ఉండడం ఆశీర్వాదం. ఆయనను అడిగితే దేన్ని గూర్చి అడుగుతున్నామో ఆ విషయంలో ప్రభు తన కృపను మనకు అనుగ్రహిస్తాడు. ఆయనను అడిగి మన నోటి నుండి మధుర క్షీరములు ప్రవహించినట్లు మనం జాగ్రత్త పడాలి. మన నోరు అపవిత్రమైనదే, కానీ అపవిత్రతను తీసివేసుకుని పవిత్రమైన నోటి ద్వారా ప్రభువునకు మహిమ తేవాలి. ప్రభు బిడ్డలమైనటువంటి మనం ప్రభు మహిమ కొరకు తేనెలొలికే నోటిని మనం కలిగి ఉండాలి. ఇంకా మన భాగంలోకి వస్తే, నీ వస్త్రముల సువాసన లెబానోను సువాసన వలె ఉన్నది అంటాడు. ఈ వచనంలో క్రీస్తు ప్రభు యొక్క సంఘం, ఆయన బిడ్డలు వారి వస్త్రాలు ఎలాగ సువాసనలో ఉండాలో మనం చదువుతా ఉన్నాం. వస్త్రములు ప్రవర్తనకు సాదృశ్యం. అందువల్ల మన ప్రవర్తన ఇతరులకు ప్రభువును గూర్చి తెలియజేసేదిగా ఉండాలి. కొన్నిసార్లు అంటే కొన్ని ప్రదేశాల్లో మనం ప్రభువుని గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి సిగ్గుపడతాం. మనం ప్రభువును ఎరగము అన్నట్టుగా మనం ప్రవర్తిస్తూ ఉంటాం. ఆయన ఎవరో మాకు తెలియదు అన్నట్లుగా. దేవుని బిడ్డలైనటువంటి మన ప్రవర్తన లోకానికి సువాసనకరంగా ఉండాలి. ఈ ప్రభువు కోరిన సువాసన లోకానికి మనం ఏ విధంగా అందజేయగలమో కొన్ని వాక్యాల ద్వారా మనం గ్రహిద్దాం. ఆదికాండం ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు. అప్పుడు నోవహు యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నిటిలోను పవిత్ర పక్షులన్నిటిలోను కొన్ని తీసుకుని ఆ పీఠము మీద దహన బలి అర్పించాను. అప్పుడు యెహోవా ఇంపైన సువాసనను ఆఘ్రాణించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించెను. ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది. నేనిప్పుడు చేసిన ప్రకారముగా ఇకను సమస్త జీవులను సంహరింపను.
ఇక్కడ నోవహు దేవునికి బలి అర్పిస్తున్నాడు. పవిత్ర పక్షుల్లో, పవిత్ర జంతువుల్లో కొన్నిటిని బలిగా అర్పించాడు. ఈ అర్పణ పవిత్రమైనది కనుక దేవుని దృష్టిలో సువాసనగా ఉంది. భయంకరమైన జలప్రళయంలో దేవుడు తనను కాపాడినందుకు నోవహు దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు. ఇది ఆరాధనా సువాసన. నోవహు అర్పించిన అర్పణ యెహోవా దృష్టికి ఇంపైన సువాసనగా ఉన్నది. అలాగే ఈనాడు మనం కూడా పవిత్రమైన ప్రవర్తనతో మనం ప్రభువును ఆరాధించాలి. ఆదికాండం ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. అతడు దగ్గరకు వచ్చి అతని ముద్దు పెట్టుకునెను. అప్పుడు అతడు అతని వస్త్రములను సువాసన చూచి అతని దీవించి ఇట్లనెను. ఈ వచనంలో ఇస్సాకు తన కుమారుడైన యాకోబు వస్త్రాల వాసన చూస్తూ ఉన్నాడు. ఏశావు యాకోబుల యొక్క ప్రవర్తన గురించి ఇక్కడ మాట్లాడట్లేదు, కానీ యాకోబు ధరించిన వస్త్రములకున్న సువాసన తన తండ్రిని సంతోషపరిచింది. ఈ సువాసన దేవుని వల్ల కలిగినది అని ఇస్సాకు సంతోషిస్తున్నాడు. మరి వస్త్రములు ప్రవర్తనకు సాదృశ్యం అని ఇంతకు ముందు మనం ధ్యానం చేశాం. అందువలననే యాకోబు వస్త్రములకున్న సువాసన మన ప్రవర్తనలో కనిపించే మంచితనానికి సాదృశ్యంగా ఉంది. మన ప్రవర్తనలో కనిపించే మంచితనానికి సాదృశ్యంగా ఉంది. మన శ్రేష్టమైన ప్రవర్తన దేవునికి ఇంపైన సువాసనగా ఉండాలి. అందువల్ల మన అనుదిన ప్రవర్తన ప్రభువును మహిమపరిచేదిగా ఉండాలి. ప్రభువును మహిమపరిచేదిగా ఉండాలి. దేవుని మందిరంలో మన ప్రవర్తన, దేవుని సన్నిధిలో మన ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉండాలి.
మన మన సత్ప్రవర్తన దేవుని దృష్టికి ఇంపైన సువాసనగా వెళుతుంది, ఇంపైన సువాసనగా వెళుతుంది. ఆహాబు దుర్మార్గుడే, ఆహాబు దుర్మార్గుడే, కానీ దేవుని హెచ్చరికకు భయపడ్డాడు, వినయంగా ప్రవర్తించాడు. రాజుల మొదటి గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. ఆహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించుట చూచితివా? నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత ఆ అపాయం అతని కాలమందు సంభవింపకుండా ఆపి అతని కుమారుని కాలమునందు అతని కుటుంబీకుల మీదకు నేను దాన్ని రప్పించాను. ఆహాబు దుర్మార్గుడేనండి, కానీ దేవుడు హెచ్చరించినప్పుడు, దేవుడు అతను చేసినటువంటి, అతని భార్య చేసినటువంటి తప్పిదాన్ని ఏలియా ద్వారా తెలియపరిచి, నీకు శిక్ష తప్పదు, నీకు నీ కుటుంబానికి శిక్ష ఖచ్చితంగా వస్తుంది అని హెచ్చరించినప్పుడు ఆహాబు ఆ మాటలు విని తన వస్త్రాలు చింపుకొని గోనె పట్టు కట్టుకుని ఉపవాసం ఉండి గోనె పట్టు మీద పరుండి వ్యాకుల పడినప్పుడు ప్రభు ఎంత జాలి గలవాడండి, ఎంత ప్రేమ గలవాడు. అంత దుర్మార్గుణ్ణి కూడా తాను వినయంగా ప్రవర్తించడం చూసి ఆ శిక్షను వాయిదా వేస్తున్నాడు. అతని కాలంలో సంభవింపకుండా అతని తర్వాత కాలంలో ఆ కుటుంబానికి ఆ శిక్షను అమలు చేశాడు. శిక్ష వాయిదా వేయబడింది అతని వినయ ప్రవర్తనను బట్టి. కొన్నిసార్లు దేవుని ప్రజలు దేవునికి విరోధంగా హెచ్చించుకున్నారు. కానీ దినవృత్తాంతాల రెండవ గ్రంథం పన్నెండో అధ్యాయం ఆరో వచనంలో మనం చదువుతాం, వారు తమ్మును తాము తగ్గించుకున్నారని. కాబట్టి దేవుని బిడ్డలుగా మనం మన ప్రవర్తన వినయంగా ఉండాలి. ఇంకా మనం చూస్తే ఫిలిప్పీ పత్రిక ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనం, నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది, మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదితు వలన పుచ్చుకుని ఏమీ తక్కువ లేక ఉన్నాను. అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమునైన యాగమునై అన్నవి. ఇక్కడ ఫిలిప్పీ పత్రిక నాలుగు పద్దెనిమిదిలో సువాసనకరమైన జీవితాన్ని మనం గమనిస్తున్నాం. పౌలు గారు ఫిలిప్పీలో సువార్త సేవ జరిగించారు. ఆ తర్వాత రోమా పట్టణంలో వెళ్ళినప్పుడు బందీ అయ్యాడు. ఆ సమయంలో ఫిలిప్పీ విశ్వాసులు పౌలుకు కొన్ని వస్తువులు సహాయకరంగా పంపించారు. ఫిలిప్పీ విశ్వాసులు పౌలుకు చేసిన సహాయం అంతా దేవునికి మనోహరమైన సువాసనగా ఉందని పౌలు గారు ఫిలిప్పీలకు రాస్తున్నాడు. ప్రభు మహిమ కొరకు మనం ఇచ్చినది దేవుని దృష్టిలో ఇంపైన సువాసనగా ఉంటుంది. అందువల్ల దేవుని బిడ్డలు ఆయనకి ఇవ్వాల్సిన వాటిని ఇచ్చి ఆయన నామాన్ని మహింపరచడం నేర్చుకోవాలి. ఇంకా దేవుని బిడ్డలైనటువంటి మనం ఉపకారమును ధర్మమును చేయ మరిచిపోకండి అంటాడు హెబ్రీ పత్రిక పదమూడు పదిహేనులు. రోమపత్రిక పన్నెండో అధ్యాయం మొదటి వచనం ప్రకారం మన జీవితాన్ని ప్రభువుకు సజీవ యాగంగా సమర్పించాలి. ఆ రీతిగా దేవుని నామాన్ని మనం మహిమపరచాలి. వర్ధిల్లని కొలది ప్రభువుకు మనం ఇచ్చి ఆయన మహిమపరచాలి. దశమ భాగాలు ఇవ్వడం ఎన్నడూ మర్చిపోకూడదు. మనం ఏవి కలిగి ఉన్నామో అవన్నీ ప్రభు మనకు ఉచితంగా ఇచ్చినవే. మనం ప్రభువుకి ఏమిచ్చినా మన సొంతది ఏది మనం ఇవ్వడం లేదు. ఎందుకంటే ఇవన్నీ మనకిచ్చి మనకి దేవుడిచ్చినవే. ఆయన మనకిచ్చిన వాటిలో మనం ఇస్తున్నాం. మనం మన సొత్తు కాదండి, మనం దేవుని సొత్తు. మనకున్నదంతా ఆయనగా ఆయనదే అని భావించి మనం ప్రభు కొరకు ఖర్చు చేయాలి. ఈ వచనంలో ఉన్నటువంటి వివరణ ఇది. ప్రభు చిత్తమైతే మరొక వచనాన్ని రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక.